పండియండి, పందిళ్ళు వేస్తే ఎకరాలు 10-10 టన్నులు వస్తాయని చెప్తా ఉన్నా. అది 100% కరెక్ట్. పండించిన వాళ్ళు లక్ష వస్తుంది, మీరు 1 లక్ష వస్తుంది. ఈ విధంగా ప్రతిదీ కూడా ప్రోత్సహించడానికి ఈ ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఫిష్ కూడా, చేపల సీడు కూడా ఈ సంవత్సరం ఎన్ని చేప పిల్లలు వస్తాయి కౌంటింగ్ చేసి ఫిషర్ మ్యాన్తో మాట్లాడమని సైజు సరిపోతుందా అని 230 ఆ సైజ్ సరిపోతుందా? అది ఎక్కడికి వేరే దగ్గరికి వేరే మన దగ్గరికి సీడ్ తీసుకుంటాం. వేస్తే.
నిజాం షుగర్ ఫ్యాక్టరీని మళ్ళా రీఓపెన్ చేయాలా, మరి మీరు అందరూ రైతులు కూడా షుగర్ కేన్ పెడతారా, మరి పెడితే ఏ విధంగా ముందుకు పోదామనే ఆలోచనతోని ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్కు అధ్యక్షత వహిస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు మరి బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు స్పీకర్ గారు, మాజీ స్పీకర్ గారు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, మరి మాండవ వెంకటేశ్వరరావు గారు మాజీ మంత్రివర్యులు, మరి కలెక్టర్ గారు, అదేవిధంగా commissioner sugar canes and other చాలామంది ఉన్నారు. ప్రియమైన పెద్ద నాయకులారా, పేరు పేరున అందరు కూడా మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి రైతు సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముందుగా కొద్దిగా లేట్ అయినప్పటికీ మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి. ఇవాళ ముఖ్యమైన సమస్య, మరి గతంలో చెరుకు పండించే రైతులు ఇవాళ చెరుకు పండించడానికి వెనుకంజ వేస్తూ మరి వరి వైపు ఎందుకు మొగ్గు చూపుతున్నారు అన్నది ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా అదే ప్రశ్న. ఏంటంటే మేము రెండు పంటలు రైతులు మరి వరి పండించుకుంటా ఉన్నాం. ఒకవైపు ప్రభుత్వం ఏమో ఉచితంగా కరెంట్ ఇస్తూ ఉంది, మరి నాణ్యమైన విత్తనాలు ఇస్తూ ఉంది, నాణ్యమైన ఫర్టిలైజర్ ఇస్తూ ఉంది, రెండు పంటలకు నీళ్లు ఇస్తూ ఉంది, మరి వరి పండించినటువంటి దాన్ని పర్చేస్ చేస్తూ ఉంది, మరి అవసరం ఉంటే బోనస్ కూడా ఇస్తూ ఉంది. మరి వరి నుండి మేము ఇంకా మరి చెరుకు వైపు ఎందుకు మళ్ళాలనే ఆలోచన చాలామంది రైతులలో ఉన్నది.
ఎందుకంటే మనము అన్ని కూడా లెక్క వేసుకుంటూ ఉంటే ఇవాళ ఒక వరి ఒక ఎకరానికి మనకు 50,000 పంట వస్తే 25,000 రూపాయలు పెట్టుబడి అవుతా ఉంది. మరి మిగిలేవి 25,000. అట్లా రెండు పంటలు వేసుకుంటే మనకు మిగిలేది 50,000 మాత్రమే. కానీ మరి ప్రభుత్వం కూడా ఆలోచన ఒకటి ఏంటంటే మిమ్మల్ని ధనవంతులు చేయడమే కాకుండా భూమి యొక్క సారవంతాన్ని మనం మెయింటైన్ చేయాలా. మరి పంట మార్పిడి ద్వారానే భూమి యొక్క సారవంతము మనం మెయింటైన్ చేయగలుగుతాము. అదేవిధంగా వాటర్ ఉపయోగం కూడా తక్కువ ఉంటుంది, మరి రైతుకు కూడా ఎక్కువ లాభం ఉంటుందనే ఆలోచనతో మరి పంట మార్పిడిని వైపు రైతుల్ని మళ్లించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ప్రభుత్వము చెరుకు పంట వైపు రైతులను మళ్లించాలనే ప్రయత్నంలో ఉంది. మీరందరూ గమనించండి, నిజంగానే మనం పక్క రాష్ట్రంలో మనకు మహారాష్ట్రలో చెరుకు పండించే రైతులు చాలామంది ఉన్నారు. అవసరం ఉంటే మనం ఒక స్టడీ టూర్కి వెళ్దాం, అక్కడ ఏ విధమైన సీడ్ ఇస్తా ఉన్నారు వాళ్ళు, మరి ఎట్లా డ్రిప్ ఇరిగేషన్తో చెరుకు పండిస్తూ ఉన్నారు, ఒక ఎకరానికి ఎన్ని టన్నుల చెరుకు పండిస్తూ ఉన్నారు, ఆ చెరుకులో ఉన్న ఎంత పర్సంటేజ్ మనకు షుగర్ కేన్ వెళ్తూ ఉంది, మరి రైతుకు ఎంత లాభం వస్తుంది, ఎంత పెట్టుబడి అవుతుందని మనం ఆలోచించుకున్నప్పుడు నాకు తెలిసి మహారాష్ట్రలో దగ్గర దగ్గర 60 నుండి 70 టన్నుల షుగర్ కేన్ పండిస్తూ ఉన్నారు ఒక ఎకరానికి. అక్కడ 11 to 12% sugar cane yield అవుతూ ఉంది. ఎంత తక్కువ అనుకున్నా కానీ 2 లక్షల రూపాయల పంట ఒక సంవత్సరానికి పండుతూ ఉంది. మరి ఒక సగం ఖర్చు పోయినా ఒక సగం మిగులుతూ ఉంది. మీరు ఆలోచించండి, మనకు రెండు పంటలు వరి పండితే 50,000 మిగులుతూ ఉంది. అదే షుగర్ కేన్ ఒక పంట పండితే 1,00,000 రూపాయలు మిగులుతూ ఉంది. మరి ఒక వరి పంటకు కావాల్సిన, ఎకరానికి కావాల్సిన వరి పంటకు కావాల్సిన నీళ్లతోని మనం 5 ఎకరాల షుగర్ కేన్ డ్రిప్ ద్వారా పండించుకోవచ్చు. తక్కువ లేబర్ అవుతుంది కూడా. మీకు అందరు కూడా నాకు తెలిసి ఇప్పుడు ఇలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా హార్వెస్టింగ్ ఎట్లా మనకి ఇప్పుడు ఇక్కడ మెకానిజం అయిపోయింది, హార్వెస్టర్స్ వచ్చినాయి. మరి హార్వెస్టింగ్ ప్రాబ్లం అయితే షుగర్ కేన్ అని హార్వెస్టింగ్ కొరకు కూడా ఇవాళ మనకు షుగర్ కేన్కు మంచి మంచి హార్వెస్టింగ్ మిషన్లు వచ్చినాయి. మరి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు గవర్నమెంట్ తప్పకుండా హార్వెస్టర్లకు సబ్సిడీస్ ఇచ్చి, విత్తనాలు కూడా నాణ్యమైన విత్తనం ఇచ్చి, డ్రిప్ కొరకు సబ్సిడీ ఇచ్చి, మరి అన్ని విధాలుగా మార్కెట్ గ్యారంటీ ఇస్తే తప్పకుండా రైతు చెరుకు పెడతాడనే నమ్మకం నాకు కూడా ఉంది. ఎందుకంటే రైతుకు 50,000 బదులు 1,00,000 రూపాయల లాభం వస్తూ ఉంది. అయితే దీనికి రైతుకు కావాల్సిన ప్రోత్సాహకాలు అన్నీ కూడా గవర్నమెంట్ ఇస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. దాని విధంగా మరి ఇవాళ గతంలో ఎజెండాలో మనం పార్టీ ఎజెండాలో చెప్పినట్టు అధికారం రాకన్నా ముందు మన ఈ బోధన్ షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరించి మరి చెరుకు ఫ్యాక్టరీని మళ్ళా స్టార్ట్ చేద్దామని అనుకున్నప్పుడు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. మీకు అందరు కూడా తెలుసు, గతంలో ఓ కమిటీ వేసాం. ఆ కమిటీ కూడా చెరుకు ఫ్యాక్టరీని మనం విజిట్ చేసి అక్కడ పబ్లిక్ హియరింగ్ కూడా జరిగింది. ఇవాళ మరి మళ్ళీ ఒకసారి కమిషనర్ గారు మరి మన నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి మీ ఒపీనియన్ తీసుకుని ప్రభుత్వానికి ఒక మార్గదర్శకంగా మనము కొన్ని గైడ్లైన్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవాళ మనకు ఆల్రెడీ పాత బకాయిలు 150 కోట్లు కూడా ప్రభుత్వం పే చేసింది. కాబట్టి ఇవాళ చెరుకు పండించడం వల్ల తప్పకుండా మనకు లాభం జరుగుతుంది. చెరుకు పండించిన రైతుకు లాభం జరిగేటట్టు ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి మీకు భరోసానిస్తూ, తప్పకుండా మీరు రైతులు ఇంకా అధిక లాభాలతోని మరి మన భూమిని సారవంతంగా చేస్తూ తక్కువ నీళ్ళతోని తక్కువ ఖర్చుతోని ఎక్కువ లాభాలు పొందే విధంగా మనము షుగర్ కేన్ వైపు మరి మళ్ళీ చూడాలా. మరి షుగర్ కేన్ పెట్టుకున్నాము అంటే మనకు ఒక పెద్ద పంట, అది ఒకటేసారి మనకు డబ్బులు వస్తాయి. పూర్వకాలంలో కూడా మనం రెండు కూడా వరి పండించే వాళ్ళము, చెరుకు పండించే వాళ్ళము. చెరుకు పంటనేమో మనము మిగులుబాటు ఉండేది, వరేమో మన ఖర్చులకు సరిపోయేది. కాబట్టి పూర్వ వైభవం మళ్ళీ రావాలి, మన బోధనలో మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీ తెరవాలి, మరి రైతులందరూ రాజులుగా ధనవంతులుగా కావాలని చెప్పి నేను కోరుకుంటూ, తప్పకుండా ప్రభుత్వ సహకారం మీకుంటుంది, మీ సహకారం ప్రభుత్వం కావాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా తప్పకుండా ఆలోచించాలి. ఎందుకంటే బాగా ప్రోగ్రెస్ రైతులు ఇక్కడ బోధనలో చాలా పెద్ద రైతులు, మీరందరూ కొంతవరకు పంట పండిస్తున్నారు కూడా. ఇప్పుడు చూస్తూ ఉన్నారు ఇక్కడ దగ్గర దగ్గర 1200 ఎకరాలు మాత్రమే చెరుకు పంట పండుతూ ఉంది. మనకు షుగర్ కేన్ ఫ్యాక్టరీ నడవాలంటే 7 లక్షల మెట్రిక్ టన్నుల షుగర్ కేన్ కావాలి. అంటే దగ్గర దగ్గర 10 నుండి 15 వేల ఎకరాలు మనకు షుగర్ కేన్ పెడితే కానీ మరి ఫ్యాక్టరీ నడవదు. మరి అలా పెద్దలు ఉన్నారు మనకు అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫున మీ తరఫున మాట్లాడడానికి. కాబట్టి మీరందరూ కూడా నేను చెరుకు రైతులందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి రైతులందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నాను, మనకు అధికంగా లాభాలు వచ్చి మన సారవంతమైన భూములను సారవంతం చేసుకునే విధంగా మరి మనం మెకనైజ్ చేసుకొని వరి పంటలాగానే మనం చెరుకును కూడా పండించుకొని ఇంకా అత్యధిక లాభాలు పొందాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా చెరుకు పంట గురించి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి చాలా మంది చాలా మాట్లాడారు. తప్పకుండా వరికి ఏదైతే మనం ప్రోత్సాహకాలు ఇస్తా ఉన్నామో అదేవిధంగా చెరుకు రైతులకు కూడా ఇవ్వాలని చెప్పి నేను ఒక ప్రజాప్రతినిధిగా ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేయడానికి నేను ముందున్నా. తప్పకుండా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు కూడా చెప్తా ఉన్నాం, తప్పకుండా మనం ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి రైతుల పక్షాన మనము మరి ఇద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగించినందుకు ఇక్కడ పెద్దలకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.